సో ప్రభుత్వం చేపట్టినటువంటి బీసీ నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావాలని చెప్పేసి కూడా ఆ చెప్తున్నప్పటికీ క్యాబినెట్ అంటే ఇక్కడ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. తర్వాత మంత్రులు కూడా ఆర్డినెన్స్ ఇవ్వడం అనేది కూడా జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సపోర్ట్ చేశారు. సో మొత్తానికి ఇంకా గవర్నర్ దగ్గర ఫైల్ సంతకం పెడితే తర్వాత రాష్ట్రపతి, తర్వాత పార్లమెంట్లో చర్చించిన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్లు తెచ్చే బాధ్యత మాదని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. కాకపోతే అది బెడిసికొట్టడం అనేది కూడా, అంటే మరి కేంద్రం దాన్ని ఆపుతుందని చెప్పేసి కాంగ్రెస్ నేతల వాదన. అయితే ఈ నలభై రెండు శాతం తోటి స్థానిక ఎన్నికలకు వెళ్ళాలన్నది కాంగ్రెస్ పార్టీ ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే బీసీల ఓట్ బ్యాంక్ అని వన్ సైడ్ అవుతాయి, బీసీలకు మాట ఇచ్చినాం, నెరవేర్చినాం. ఈరోజు రాష్ట్రంలో దాదాపు డెబ్బై పర్సెంట్ పైగా బీసీల ఓట్ బ్యాంక్ ఉంది అని చెప్పేసి అనుకున్నారు. ఆయన నలభై రెండు శాతం ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలి, అందుకోసమే మేము ఆపినామని చెప్పేసి ponnam prabhakar గారు కూడా చెప్పడం అనేది జరిగింది. ఇప్పుడు తీరా చూస్తే మరి కేంద్రం ఇప్పట్లో ఉన్నటువంటి పరిస్థితులు ఇచ్చేటట్లు లేదు. దానికి సంబంధించి ఆ నిన్న revanth reddy గారు కావచ్చు, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, తర్వాత కీలక నేతలు కూడా revanth reddy గారితో భేటీ అవ్వడం అనేది జరిగింది. సో ఆ భేటీలో పదిహేడవ తేదీ పొలిటికల్ అఫైర్స్ కమిటీ పిఎస్సి అంటే గాంధీ భవన్లో పదిహేడవ తేదీ నాడు చర్చించే అవకాశం ఉంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంది, స్థానిక సంస్థల ఎన్నికలకి ఏ విధంగా వెళ్ళాలి, ఇప్పుడు కేంద్రం యాక్సెప్ట్ చేయకపోతే మనమే రిజర్వేషన్లు ఇచ్చి వెళ్ళాలా, ఆల్రెడీ మనం రాష్ట్రంలో ఆర్డినెన్స్ ఇచ్చినాం కాబట్టి ఎవరు కేసు వేయకపోతే నలభై రెండు శాతం తోటి అఫీషియల్ గానే వెళ్ళే అవకాశం ఉంది. ఎవరైనా కేసు వేస్తే మళ్ళీ ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో స్థానిక సంస్థల ఎన్నికల గురించి కావచ్చు, తర్వాత జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు కావచ్చు. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఎన్నిక ఇప్పుడు ఆగస్ట్ అంటే సెప్టెంబర్, అక్టోబర్, మాక్సిమం నవంబర్ వరకు ఇంకొక మూడు నెలల సమయం మాత్రమే ఉంది. జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఉప ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉంది. తర్వాత నలభై రెండు శాతం బీసీలకు సంబంధించి అండ్ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల గురించి ముఖ్యంగా ప్యాక్స్ కమిటీలో చర్చించే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సో పదిహేడు నాడు తర్వాత కాంగ్రెస్ కమిటీ ప్రభుత్వం అఫీషియల్ గా కూడా స్థానిక సంస్థల ఎన్నికల గురించి అనౌన్స్మెంట్ చేసే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరి ఇక్కడ బీసీ రిజర్వేషన్ల గురించి ముఖ్యంగా ఆలోచిస్తున్నారు. రిజర్వేషన్లు ఆ కేంద్రం యాక్సెప్ట్ చేయకపోతే ప్లాన్ ఏ ఏంటి, యాక్సెప్ట్ చేస్తే ప్లాన్ బి ఏంటి అనే విషయాలు కూడా చర్చించినట్టు కూడా తెలుస్తుంది. చూద్దాం మరి స్థానిక సంస్థల ఎన్నికలు ఈ పదిహేడు తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకుంటారా, లేకపోతే సెప్టెంబర్ ముప్పై వరకన్నా నిర్వహిస్తారా, ఇంకా కాలయాపన చేస్తారా అనేది వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి Telangana Velugu.